జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము ఈ దేవాలయము దాదాపు 100 సంవత్సరాలు అంటే మా చిన్నాయన కత్తి చిన్న ఈరన్న, కత్తి చిన్న ఈరన్న ఆయన ఈ గుడిలో రణమండ కొండ మీద ఉన్న దేవుడు ఆంజనేయ స్వామి, ఆయనకు ప్రతి శనివారము హృదయంలో వచ్చి భక్తుల యొక్క కోరికలు, వాళ్ళ యొక్క కష్టాలు, నష్టాలు తీర్చేవారు ఆయన. గత ఆయన 2020లో చనిపోయినారు. ఆ తర్వాత ఇక్కడ గుడి కార్యక్రమాలన్నీ మేమే చేస్తున్నాము. ఇక్కడ భక్తాదులు ఎంతోమంది, అంటే జడ్జిలు మొదలుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ మొదలుకొని ఎంతోమంది ఆయన యొక్క సేవలకు, ఆయన చేసిన కార్యక్రమాలకు వాళ్ళు లాభం పొందేసి సుఖశాంతులతో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు, అంటే ఈరోజు 22/1/2024న అయోధ్యలో జరుగుతున్న బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ, అక్కడ అదే సందర్భంలో ఈ గుడిలో మొదటి నుండి శ్రీరాముని కొలుస్తున్నాం కాబట్టి, ఆంజనేయ స్వామిని కొలుస్తున్నాం కాబట్టి, అదే రీతిని మేము కూడా ఈరోజు పొద్దున నుండి అందరికీ, భక్తులందరికీ పిలిచి వాళ్ళకి అన్నపానాదులు అన్నీ సప్లై చేసిన తర్వాత అంతా వెళ్ళిపోయి, భక్తులంతా వెళ్ళిపోయినారు. ఇప్పుడు మేము కూడా సుఖశాంతులతో అందరూ ఉండాలని కోరుచున్నాము. ఇది హవనపేట, Adoni.
జై శ్రీరామ్. నా పేరు కత్తి రవీంద్ర, ఆదోని. మేము ఇక్కడ కత్తి ఈరన్న స్వామికి గత 100 సంవత్సరాల నుండి మేము ఇక్కడ పూజలు చేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో మూడో శనివారం నాడు కానీ మేము పల్లకి ఉత్సవం అవన్నీ చేస్తున్నాము. ఇప్పుడు కానీ మా శ్రీరామనవమి నాడు మేము ఇక్కడ పూజలు చేస్తున్నాము. అయోధ్య రామునికి ప్రతిష్ఠ చేస్తున్నాము.